హాయ్ అండి, మీరు చేసే చిన్న చిన్న పొరపాటు వల్లే మీకు హాండ్స్ దగ్గర ముడతలు వస్తాయండి. ఆ పొరపాటు ఏంటో నేను ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఫస్ట్ వచ్చేసి హాండ్స్ కోసం అయితే నేను ఇలాగా ఫోర్ ఫోల్డింగ్ చేసుకుంటున్నానండి. సింగిల్ ఫోల్డింగ్ మీద మీరు హాండ్స్ కట్ చేశారంటే ఒక హ్యాండ్ మాత్రమే రెడీ అవుతుంది. అదే ఫోర్ ఫోల్డింగ్ మీద కట్ చేశారంటే మనకి టూ హాండ్స్ అనేవి ఒకేసారి రెడీ అవుతాయి అన్నమాట. మనం హాండ్స్ ఒకేసారి రెడీ చేసుకోవాలండి. రెండు హాండ్స్ కూడా సపరేట్ సపరేట్గా కట్ చేసుకోకూడదు అనమాట. సో ఫోర్ ఫోల్డింగ్ చేసిన తర్వాత ఈ ఫోర్ ఎడ్జెస్ లేయర్స్ అనేవి కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇది వచ్చేసి లైనింగ్ కాటన్ క్లాత్ కాబట్టి సింక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అందుకని చెప్పేసి ఫోర్ లేయర్స్ టచ్ అయ్యే చోట ఒక మార్కింగ్ వేసుకోవాలి. అయితే మనకి ఒరిజినల్ క్లాత్కి బార్డర్ వచ్చింది కాబట్టి ఒక పావు ఇంచ్ అయితే ఎగస్ట్రా తీసుకుంటున్నాం. ఇది వచ్చేసి పెద్దవాళ్ళ సైజు బ్లౌజ్ అండి. వాళ్ళు ఎప్పుడు కూడా హాండ్స్ ఒకటి నడుము ఒకటి ఎక్కువే పెట్టించుకుంటారు. వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా మనం కొంచెం ఎక్కువ పెట్టడానికి ట్రై చేయాలన్నమాట. సింక్ అయిపోయిందంటే ఇబ్బంది పడతాం కదా, అందుకని నేను జస్ట్ లైట్గా రెండు గీతలంత ఎక్కువ పెట్టాను. పైన షోల్డర్ దగ్గర ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు ఇలా స్ట్రైట్గా లైన్ వేశాను. ఏ సైజు బ్లౌజ్ అయినా ఎలాంటి బ్లౌజ్ అయినా ఏ మోడల్ అయినా సరే ఆర్మ్ లూజ్ని బట్టే మనం చంక డౌన్ అనేది తీసుకుంటాం. అలా తీసుకుంటాం వల్ల ఒక ముడత కూడా రాదండి. అది వచ్చేసి మీకు ఫస్ట్ పాయింట్, ఓకేనా. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. మనకి ఏడో నెంబరు, ఎనిమిదో నెంబరు, తొమ్మిదో నెంబరు అలా నెంబర్స్ ఉంటాయన్నమాట. ఆర్మ్ లూజు ఎయిట్ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనకి మూడు పావు పెట్టుకోవాలి. అంటే ఎనిమిది, ఎనిమిది పావు, ఎనిమిదిన్నర, ఎనిమిది ముప్పావు. అలాగే ఎయిట్ నెంబర్తో వచ్చిందనుకోండి, అప్పుడు మనం మూడు పావు పెట్టుకోవాలన్నమాట. ఈ మూడు పావు కూడా మనకు ఆపోజిట్లో ఉందో లేదో చెక్ చేసుకోవాలి. లేకపోతే ఒకసారి ఇలాగా మార్కింగ్ వేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు క్రాస్గా ఆర్మ్ లూజ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఎయిట్ ఇంచెస్ కదా, ఎయిట్ ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని నీట్గా ఇలా కరువు తీసేసేయండి. మన ఫ్రీ హ్యాండ్ తోటి తీసేసుకున్నాం అనుకోండి, మీకు బాగా అలవాటు అయిపోతుంది. ఇలా ఫ్రీ హ్యాండ్ తోటి తీసుకున్న తర్వాత ఇలా క్రాస్గా ఎంత వచ్చిందో చూసుకుని వన్ ఇంచ్ దగ్గర నుంచి క్రాస్గా చూసుకుంటే మాకు మిడిల్లో ఒక టక్ ఇచ్చుకోవాలన్నమాట. చూపిస్తాను చూడండి. ఇక్కడ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఆర్మ్ లూజ్కి మిడిల్లో ఒక మార్కింగ్ వేసుకోండి. ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఏ సైజు వాళ్ళకైనా ముప్పావు ఇంచు లోతు తీసుకుంటే సరిపోతుంది. అయితే మనకి ఇది ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కోసం చంక దగ్గర ఒక వన్ ఇంచ్ ముందు నుంచే మనం డౌన్ అయిపోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ కోసం షోల్డర్ దగ్గర మార్కింగ్ వేస్తాం కదా వన్ ఇంచు, ఫ్రంట్ పార్ట్ కోసం చంక దగ్గర మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా కరువు తీసేసుకున్నాం అనుకోండి, ఎక్కడ ఒక ముడత కూడా రాదండి. అది కూడా మీరు కింద డౌన్ అవ్వాలి, వన్ ఇంచు ముందు నుంచి డౌన్ అవుతూ వెళ్ళాలన్నమాట. లేదంటే అక్కడ చంక దగ్గర ముడతలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. వన్ ఇంచు ముందు నుంచే మీరు డౌన్ అవుతూ కరువు తీయాలి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు, హ్యాండ్ లూజ్ ఎంత వచ్చింది నాకు ఫోర్ పాయింట్ సెవెన్ అయితే వచ్చింది. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇక్కడ ఆర్మ్ లూజు అదేవిధంగా కింద హ్యాండ్ లూజ్ కూడా కొంచెం డిఫరెన్స్ అనేది ఎక్కువ ఉందన్నమాట. ఎందుకంటే పెద్దవాళ్ళ సైజు బ్లౌజ్ కాబట్టి హాండ్స్ అనేవి సన్నగా ఉంటాయి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో కర్వ్ అనేది. అలా నీట్గా కర్వ్ రావాలండి. అలా కర్వ్ వస్తేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. పొడుగు వచ్చేసి మనకి ఖర్చులు అన్నీ కలిపి పదకొండున్నర వచ్చింది. చూడండి ఎంత మంచి కర్వ్ వచ్చేసిందో. అలాగే వన్ ఇంచ్ ముందు నుంచి డౌన్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. అలా చేసుకుంటూ వెళ్ళటం వల్ల మీకు అస్సలు ఫ్రంట్ పార్ట్లో కానీ అదేవిధంగా బ్యాక్ పార్ట్ నేను చెప్పినట్టు మార్కింగ్ వేసుకుంటే ఒక ముడత కూడా రాదు. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదేవిధంగా కటింగ్ చేసేసుకుందాం. చూడండి ఇలాగ నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, ఇక్కడ మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేద్దాము. తర్వాత వచ్చేసి ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం మనం ఎంతైతే తీసుకోవాలో రెండు ఇంచులు తీసుకుంటాం కదా, ఆ రెండు ఇంచులు అంతా ఇక్కడ కటింగ్ చేసుకున్నామంటే మనకి అతుకులు వేసుకుంటాను కూడా క్లాత్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా చేయటం వల్ల మనం కుట్టేటప్పుడు కూడా విసుగు అనేది రాదండి. లేకపోతే క్లాత్ వెతుక్కోవాలన్నమాట. ఈ అనవసరంగా ఈ క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుంది. అది ఓకేనా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఈ టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు కూడా తీసేసుకోవాలి. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది, ఒక ముడత కూడా రాదు. మీరు కూడా ట్రై చేసి కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.